సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మహిళా ఉద్యోగులపై వేధింపులు నియంత్రించాలి, internal complaint cell, child care కేంద్రాలు ఏర్పాటు చేయాలి, పి ఆర్ సి డి ఏ బకాయిలు చెల్లించాలి. సో ఏపీ జెఏసి అమరావతికి సంబంధించి విధంగా నిర్ణయం చేయడం జరిగిందనమాట. రెవెన్యూ భవన్లో రాష్ట్ర ఇరవై ఆరు జిల్లాల ప్రతినిధులు సమావేశమైతే అయ్యారు. ఈ సందర్భంగా ఏపీ జెఏసి అమరావతి మహిళా విభాగం చైర్పర్సన్ పారే లక్ష్మి, ప్రధాన కార్యదర్శి పొన్నూరు విజయలక్ష్మి మాట్లాడారన్నమాట. మహిళా ఉద్యోగుల కోసం కార్యాలయంలో ప్రత్యేకంగా టాయిలెట్స్, చంటిబిడ్డల సంరక్షించేందుకు ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి సెలవులు, అదేవిధంగా ఉద్యోగుల చైల్డ్ కేర్ లీవ్ రెండేళ్ళు అమలు చేస్తుంటే రాష్ట్రాల్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు ఆరు నెలలు మాత్రమే ఇస్తున్నారని గుర్తు చేశారు. కేంద్ర మహిళా ఉద్యోగులతో సమానంగా రాష్ట్రంలో పనిచేసే వారికి కూడా రెండేళ్ళు చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. మహిళా ఉద్యోగులు పనిచేస్తున్న తమ డిపార్ట్మెంట్లలో సమస్యలు రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకెళ్తానికి అన్నింటికీ కూడా జిల్లా కమిటీల ద్వారా పూర్తి స్థాయిలో సేకరించి మహిళా ఉద్యోగుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా అయితే చేయాలని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. అదేవిధంగా డిఏ బకాయిలకు సంబంధించి, పీఆర్సీ బకాయిలకు సంబంధించి వీరు ప్రస్తావన చేశారు. డిఏ పీఆర్సీ బకాయిలు చెల్లించాలన్నారు. పదకొండో పీఆర్సీ పే స్కేల్ అమలు చేసి పన్నెండో పీఆర్సీ అమలులోపు ఐఆర్ వెంటనే ప్రకటించాలని విజ్ఞప్తి చేశారన్నమాట. సో ఈ విధంగా ఏపీ జేఏసీ అమరావతికి సంబంధించి మహిళా విభాగం అయితే ఈ విధంగా కీలక నిర్ణయాలు అయితే చేసింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.